సుహాసిని గారు, పుష్పాంజలి గారు, మీ ఇద్దరు వయసులో చిన్నని అనుకుంటున్నారు కానీ మా అందరికంటే చాలా ముందున్నారు, చాలా పెద్దగా ఉన్నారండి.
పర్లేదండి.
మమ్మల్ని ఎంత ముందుకు తీసుకెళ్తారు, మార్పులు వచ్చినాయి అంటే మీ వల్లే అండి. అందరికీ అంటే యోగా ఎందుకు అవసరం అంటే మొక్కకి నీరు ఎంత అవసరమో ప్రతి మనిషికి యోగా అంత అవసరం అండి. అదైతే ఖచ్చితంగా నేను చెప్పగలను. అలా చేసిన రోజున మన మైండ్ మారుతుంది. ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మెల్లమెల్లగా బయటికి రావడానికి అవకాశం ఉంటుంది.
ప్రెసెంట్ అయితే ఉన్న దాంట్లో ప్రీవియస్ తో కంపేర్ చేస్తే కొంచెం చేంజ్ వచ్చినా చాలండి. అదే సిచ్యువేషన్ ఉన్న
కొంచెం చేంజ్ కాదండి, చాలా వచ్చింది. చెప్తున్నాను కదా, నేను కూడా లాస్ట్ ఆగస్ట్ బాగా డిప్రెషన్ లోకి వెళ్ళిపోయానండి. అంటే అంత ముందు ఉంది కానీ ఇంకా ఎక్కువ వెళ్ళిపోయాను. అంటే ఆ డిప్రెషన్ లో నుంచి బయటకు మీరు మెడిటేషన్ చెప్పేటప్పుడు నాకు ఎప్పుడు అంత ముందు చేశాను మెడిటేషన్స్ కూడా, అంటే నాలో మార్పు రావాలని ఆలోచనలు అయితే వస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ ఆలోచనలు రాకుండా మీ ఇద్దరు ఏం చెప్తే అది, పుష్పాంజలి గారు ఓంకారంతో స్టార్ట్ చేసి మీరు ఓంకారంతో ఎండ్ చేస్తారు. అది నాకైతే చాలా బాగా కనెక్ట్ అయిందండి. మీ ఇద్దరు చెప్పే ప్రతి మాట నాకు ఇక్కడ మైండ్ లో ఫిక్స్ అయిపోతుంది. దాని తర్వాత నేను చాలా కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ పైనే ఇంకా బాగా ఫ్రీగా ఉండగలను. 4ంటికి, 4:30కి, 5ంటికి అట్లా మెలకొస్తే ఈ టైంలో ఏం చేయాలి, ఎవరన్నా దొరికితే బాగుండు అనుకుంటే అంతలోకి మీతో కనెక్ట్ అయ్యాను.
ఇంతమంది దొరికారా?
అంటే డిజిటల్ మహిళ కనెక్ట్ అయ్యాను.
ఒకరిని అడిగితే ఇంతమందిని ఇచ్చారా?
అది మనకంటూ ఒక టైం అనేది పెట్టుకోవడం చాలా ఇది హ్యాపీ.
ఇప్పుడు వెనక్కి తిరిగి చూస్తే నాది ఒక్కటి కూడా లేదండి, నా కోసం చేసింది కానీ, చేసుకున్నది కానీ, నా కోసం మాట్లాడుకున్నది కానీ. ఇప్పుడు నా గురించి నేను ఆలోచిస్తున్నాను నిజంగా. ఈ 5AM club దాని తర్వాత నుంచి ఆ మార్నింగ్ రాగా వినడం దగ్గర నుంచి నా గురించి నేనైతే ఆలోచించడం మొదలు పెట్టాను. ఇంక నుంచి నా గురించి ఏదైనా చేసుకుంటాను. మొన్న చెప్పాను కదా, ప్రతి చిన్న విషయం ఏదైనా చేసుకోవాలంటే హ్యాపీగా చేసుకుంటున్నాను. అది ఏదన్నా ఉంది. ప్రతి ఒక్కరూ ఈ 5AM club లోకి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Yes.
Thank you ma'am.